tg5 news స్వాగతం. ప్రతి వాడ, ప్రతి మున్సిపల్, ప్రతి గ్రామం అభివృద్ధి పదంలో తీసుకెళ్లడమే బీఆర్ఎస్ పార్టీ ప్రధాన లక్ష్యమని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి sabitha indra Reddy అన్నారు. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని 15వ డివిజన్లోని బాలాపూర్ పెద్ద చెరువు నుండి down stream side lake Hume pipe line VDCC road పనులకు 9,95,00,000 రూపాయలతో చేపట్టనున్న పనులకు మంత్రి శ్రీకారం చుట్టారు. సీఎం కేసీఆర్, కేటీఆర్ డైరెక్షన్లో రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు అమల్లోకి వచ్చాయని హర్షం వ్యక్తం చేశారు. మరోసారి బీఆర్ఎస్ పార్టీని రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Badangpet municipal corporation mayor Parijatha Narasimha Reddy, deputy mayor Ibrahim Shekar, Badangpet TRS party అధ్యక్షుడు రామిడి రామిరెడ్డి, ఎర్ర జైహింద్, రఘునందన్ చారి, వంగేటి లక్ష్మారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
మొన్న నా నియోజకవర్గానికి, మహేశ్వరం నియోజకవర్గానికి తుమ్మలూరు వచ్చినప్పుడు ఇక్కడున్న మున్సిపాలిటీస్కి కానీ గ్రామ పంచాయతీలకు కానీ పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసి ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అవన్నీ కూడా ఈరోజు మంజూరు కావడం జరిగింది. అంటే వర్క్ వారిగా కూడా ఈరోజు బడంపేటకు ఒక 50 కోట్లు, అట్లాగే మీర్పేటకు ఒక 50 కోట్లు, తుక్కుగూడకు ఒక 25 కోట్లు, జల్పల్లికి ఒక 25 కోట్లు లంసమ్ అమౌంట్ రిలీజ్ చేసినా కూడా వర్క్ల వారిగా కూడా ఇప్పటికీ రిలీజ్ చేయడం జరిగింది. అన్నీ కూడా వర్క్ శాంక్షన్ రావడం జరిగింది. ముందు ఈ 4 మున్సిపాలిటీస్ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రతి గ్రామ పంచాయతీ కూడా 15 లక్షల చొప్పున ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామ పంచాయతీలో గ్రౌండ్ చేసుకోవడం జరిగింది. అదే కాకుండా ఈరోజు దాదాపుగా ఒక 20 కోట్లకు సంబంధించిన రోడ్లు ఎస్టీ తాండాలకి ఈరోజు ఫౌండేషన్స్ వేయడం జరిగిందండి. నిజంగా ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అంటే ఎస్టీ తాండా లింక్స్ ఎక్కడైతే ఉంటాయో పెద్ద పెద్ద రోడ్లు ఈరోజు ఇవ్వడం జరిగింది. మహేశ్వరం కందుకూరులో ఒక 20 కోట్లకు సంబంధించి వాటిని ఈరోజు ఫౌండేషన్ వేసుకున్నాం. నిజంగా అవన్నీ పూర్తి అయిపోతే అక్కడున్న ప్రజలకి, అక్కడున్న తాండావాసులకి చాలా మేలు జరగడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి, గౌరవ మంత్రి గారు సత్యవతి రాథోడ్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ మధ్యనే ఎస్టీ గురుకులకు సంబంధించి కూడా 4 కోట్లు పెట్టి బిల్డింగ్ కంప్లీట్ చేసుకున్నాం. మరొక అదనంగా ఇంకొక 6 కోట్లు ఇస్తూ ఈరోజు హాస్టల్ బిల్డింగ్ కూడా అక్కడ కన్స్ట్రక్షన్ చేయబోతా ఉన్నాం. నిజంగా ఎస్టీ పిల్లలకి అందరూ కూడా మేలు జరగడానికి అవకాశం ఉంది. ఇదే కాకుండా ముఖ్యమంత్రి గారు మొన్న హామీ ఇచ్చినట్టు తుమ్మలూరులో మ్యాక్లో సబ్స్టేషన్ పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ ప్రకారం 27 రోజులలో సబ్స్టేషన్ పూర్తి చేసిన అధికారులను అభినందిస్తున్నా. ఈరోజు ఆ సబ్స్టేషన్ కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. కోటి రూపాయలు తుమ్మలూరు గ్రామానికి దశాబ్ది భవనం కట్టడానికి ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. దానికి కూడా ఈరోజు ఫౌండేషన్ వేసుకున్నాం. ఈరోజు అన్ని కూడా ముఖ్యమైన కార్యక్రమాలలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన అన్ని నిధులను కూడా గ్రౌండ్ చేయడానికి అవకాశం ఏర్పడిపోయింది. దాదాపుగా ఈ ఒక్క రోజులోనే 30 కోట్ల ఫౌండేషన్స్ వేయడం జరిగింది. తప్పకుండా ప్రజలకు అవసరమైన గమనించి ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ప్రజలకి నేను శాసనసభ్యురాలుగా నేనేంటో గౌరవ ముఖ్యమంత్రి గారి పనితీరు ఏంటో ఖచ్చితంగా తెలుసు. మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఆశీర్వదించమని, ఈ ప్రాంతం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నన్ను కూడా ఆశీర్వదించమని కోరుతాను.
ఎస్ఎన్డిపి నాలా టైపు ఏదైతే పైప్ లైన్ ఉందో ఆ పైప్ లైన్ ఇనాగ్రేషన్ 9,95,00,000 పైప్ లైన్ కోసం ఇనాగ్రేషన్కు విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మంత్రివర్యులు sabitha indra reddy గారికి, ఎమ్మెల్సీ గౌరవనీయులు దయానంద్ గారికి, లోకల్ లీడర్లకు అందరికీ కూడా మరియు ఈ గ్రామ ప్రజలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా జేబీ తెలుపుతూ మంత్రి గారికి బాలాపూర్ గ్రామం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మంత్రి గారిని మనం ఈ మధ్యకాలంలో గమనించినట్టయితే పనితీరులో వినూత్నమైన పద్ధతిని అవలంబిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. అయితే పనులు రెండు రకాలు ఉంటాయి, టెంపరీ పనులు, పర్మనెంట్ పనులు. టెంపరీ పనులు అంటే ఎప్పుడు కూడా నిరంతరం మనం బాగు చేయాల్సిన పని ఉంటుంటుంది. అంటే రోడ్డు కానీ డ్రైనేజీలు కానీ అవి నిరంతరం చేస్తాం, మళ్ళీ చేయాల్సి వస్తుంటుంది. అది నిరంతరం ప్రక్రియ, ఒక లీడర్ మారినా ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. కానీ కొంతమంది లీడర్లు మాత్రమే పర్మనెంట్ స్ట్రక్చర్ చేస్తారు. ఎస్ఎన్డిపి నాలల్ ఇప్పుడు వాస్తవానికి మనం సిపిఎన్ఆర్ కాలనీలు చూస్తే మొన్న వర్షం వచ్చినప్పుడు కనీసం 3 నెలలు కాలనీల ప్రజలు నీళ్ళలు ఉన్నారు. ఆర్చిడ్ కాలనీ వాళ్ళు కూడా సగం కాలనీ మొత్తం కూడా ఒక 2-3 నెలలు నీళ్ళలు ఉండేవారు. ఈరోజు నిజంగా మరి నబీల్ కాలనీ నుండి ఇక్కడ పెద్ద చెరువు వరకు సుమారు ఒక 20 కోట్ల రూపాయలు, 20 కోట్ల రూపాయలు వేయడం ద్వారా నాకు తెలిసి సుమారుగా ఒక 2 నుంచి 3 లక్షల మంది సంతోషంగా ఉండే పరిస్థితి ఉంది. సుఖం వేరు, సంతోషం వేరు. సుఖం అంటే కంఫర్ట్నెస్, సంతోషం అంటే సమస్య వచ్చినా కూడా ఆ సమస్యలో మనం ఉండం. అంటే నీళ్ళు వస్తే నీళ్ళు ఉండం మనం. ఇప్పుడు ఆ రోజు మంచి ఇల్లు ఉన్నా కానీ మనం ఆ ఇంట్లో మంచి సుఖంగా ఉంటాం. కానీ వర్షం నీళ్ళు మొత్తం వస్తే ఆ ప్రాంతంలో మొత్తం నిండిపోతే సంతోషంగా ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి అట్లాంటి సంతోషాన్ని ఈ చుట్టుముట్టు ప్రజలకు ఇచ్చిన గౌరవ మంత్రివర్యులు sabitha indra reddy గారికి <clears throat> మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.